ఆటోడ్రైవర్ సేవలో ప్రారంభోత్సవం సందర్భంగా ముఖ్యమంత్రి చంద్రబాబు, ఉప ముఖ్యమంత్రి పవన్ కల్యాణ్, మంత్రి లోకేష్ ఆటోలు ఎక్కి సందడి చేశారు. పద్నాలుగు కిలోమీటర్లు ఆటోల్లో ప్రయాణించిన నేతలు ఆయా డ్రైవర్లు వారి కుటుంబ సభ్యులతో ముచ్చటించారు. డ్రైవర్ల కుటుంబ నేపథ్యం, వారి స్థితిగతుల్ని అడిగి తెలుసుకున్నారు.
ఆటో డ్రైవర్ల సేవలో పథకాన్ని ప్రారంభించేందుకు కూటమి పార్టీల అగ్రనేతలు గుంటూరు జిల్లా ఉండవల్లి నుంచి విజయవాడ సింగ్నగర్ వరకు చేసిన ఆటో ప్రయాణం ఆసక్తికరంగా సాగింది. ముఖ్యమంత్రి చంద్రబాబు, ఉప ముఖ్యమంత్రి పవన్ కల్యాణ్, మంత్రి లోకేష్, బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడు మాధవ్ ఉండవల్లిలో తలో ఓ ఆటో ఎక్కి డ్రైవర్ల కుటుంబ సభ్యులతో కలిసి సింగ్నగర్కు చేరుకున్నారు. నేతల పద్నాలుగు కిలోమీటర్ల ప్రయాణంలో మూడు పార్టీల కార్యకర్తలు అడుగడుగునా బ్రహ్మరథం పట్టారు. ఆటోలోంచి అభివాదం చేస్తూ వస్తున్న నేతలకు తీన్మారు డప్పులు, బాణసంచాలతో స్వాగతం పలికారు. అభిమాన నేతల్ని చూసేందుకు ఆటోల వెంబడి పరుగులు తీశారు. మరోవైపు ఆటో డ్రైవర్ వారి కుటుంబ సభ్యులతో మాట్లాడిన చంద్రబాబు, పవన్, లోకేష్ వారి కుటుంబ సభ్యుల స్థితిగతులను అడిగి తెలుసుకున్నారు. మాకినేని బసవపున్నయ్య స్టేడియానికి చేరుకున్న తర్వాత నేతలంతా డ్రైవర్లకు కిరాయి డబ్బులు ఇచ్చారు.
Thank you బాబు, బాగా
ముఖ్యమంత్రి చంద్రబాబు పఠాన్ అఫ్సర్ఖాన్ ఆటో ఎక్కారు. వారి కుటుంబ నేపథ్యం గురించి అడిగి తెలుసుకున్నారు. పిల్లల్ని బాగా చదివించాలని సూచించారు.
ఎన్నేళ్ళు తోలుతున్నావు?
నేను పదిహేను పదిహేడు సంవత్సరాలు తోలుతున్నాను సార్.
మీ నాన్న ఏం చేసేవాడు?
Lorry driver sir.
ఆయన కూడా డ్రైవరేనా? పిల్లల్ని బాగా చదివిస్తున్నావు.
అవును సార్.
పిల్లల్ని చదివించాలని ఎందుకు అనిపించింది?
భవిష్యత్తును బాగా మారాలి సార్, వాళ్ళు మారాలి.
భవిష్యత్తు మారాలి. ఏంటి బాబు, అర్థమైందా? అమ్మా నాన్న ఏ విధంగా కష్టపడుతున్నారు చూసావా? చదువుల కోసం అప్పులు చేస్తున్నారు. ఇప్పుడు ఈ పిల్లల్ని చదివించడానికి బ్యాంకులో గ్యారంటీ లేకుండా వీళ్ళకి ఇప్పించి పావలా వడ్డీకే డబ్బులు ఇచ్చి వీళ్ళు చదువుకున్నాక ఉద్యోగం వచ్చినాక పద్నాలుగు సంవత్సరాల్లో తిరిగి కట్టే విధంగా చేస్తే అది ఎంతవరకు ఉపయోగపడుతుంది మీకు? నీకు నమ్మకం ఉందా బాగా చదువుకొని పైకి వస్తావని? రాష్ట్రాన్ని ఇంకొక వైపు తీసుకుపోవాలి టెక్నాలజీలో కూడా. రేపు రాబోయే రోజుల్లో ఈ ఆటో డ్రైవర్స్ అందరికి ఒక యాప్ తయారు చేసి ఒక అసోసియేషన్ పెట్టి మీ కుటుంబాల్లో చదువుకున్న వాళ్ళు ఉంటారు, మీరే రన్ చేస్తారు ఆ కంపెనీ. ఎవరు ఎప్పుడు పోవాలి, ఎక్కడికి పోవాలి, ఆ సిస్టమ్స్ ఇప్పుడు ఎక్కడో పెట్టారు, ఇంకొకరు పెట్టారు, ఆ సిస్టమ్స్ మనం పెట్టుకుంటాం. టైం దొరికినప్పుడు పనికి పోవచ్చు. ఇప్పుడేంటి, ఇష్టం ఉన్నా లేకపోయినా ఆటో స్టాండ్కి పోవాలి, అంతేనా? నేను చెప్పే మాటలని టెక్నాలజీ గురించి ఫాలో అవుతున్నావా? ఏది టీవీలో చూసిన తర్వాత నాలెడ్జ్ అంతా చెప్తాను, ఆటో విషయం చెప్తే ఇస్తాను. ఇది ఖర్చులో పెట్టుకో. నీకు ఇవాళ ఆవిడకి ఇవ్వమంటావా?
మా మిస్సెస్కి ఇవ్వండి సార్.
విజయవాడకు చెందిన రాజేష్ ఆటో ఎక్కిన డిప్యూటీ సీఎం పవన్ కల్యాణ్ ఆటోకు సంబంధించిన వివరాలు అడిగి తెలుసుకున్నారు.
ఇది సిఎన్జియా?
అవును సార్, సిఎన్జి సార్.
ఈ స్కూటర్ ఎలా ఉంటది?
అంటే లోకల్లో తోలుకున్న వాళ్ళకి బాగానే ఉంటుంది సార్. ఇది ఫైవ్
ఎంత అవుతుంది మార్చుకోవడానికి సిలిండర్?
ఇది ఫైవ్ కేజీస్ సార్ సిలిండర్ వచ్చేసి. ఫైవ్ కేజీస్ అంటే మనకి ఫోర్ హండ్రెడ్ అలా ఎక్కుతుంది సార్.
అని తెలుసా?
తెలుసు సార్, మీటర్ ఉంటుంది సార్.
మొత్తం అయిపోయేదాకా వెయిట్ చేస్తారా లేక కొంచెం?
అవకాశం ఉంటే ముందుగానే ఫిల్ చేసుకుంటాం సార్. కొంచెం ఒక ఇరవై కిలోమీటర్లు అలా ఉందని కానీ ముందే ఫిల్ చేసుకుంటాం సార్. మిడిల్ క్లాస్ ఫ్యామిలీస్, పనులకి వెళ్ళే ఫ్యామిలీస్ మొత్తం ఈ ఏరియాలోనే ఉంటాయి సార్.
అవునా?
అవును సార్.
మేజర్ ఏ పనులు ఏం చేస్తారు ఇక్కడ?
ఆల్మోస్ట్ అన్ని పనికి వెళ్తాను సార్. బుట్టా పనికి వెళ్తా సార్. అంటే బుట్టా పని సార్, లారీలు లారీలు లోడ్లు ఎత్తడం అవి ఒకటి, తర్వాత బిల్డింగ్లు కట్టే పనులు సార్.
ఆ? ఆ, ఆ.
అన్ని ఏరియా ఇక్కడి నుంచే ఉన్నారు సార్ మ్యాక్సిమం.
మంత్రి లోకేష్ స్వర్ణలత అనే మహిళా డ్రైవర్ ఆటో ఎక్కారు. మీరు సంపాదిస్తూ ఉంటే భర్త ఖర్చు పెడుతున్నారని అడగ్గా అలాంటిదేమీ లేదని స్వర్ణలత నవ్వుతూ సమాధానమిచ్చారు.
పదింటికి వస్తాను, ఆ పిల్లలు దింపుకొని ఇంట్లో క్యారేజీలు, పిల్లల క్యా పదింటికల్లా నేను స్కూల్లో క్యారేజీలు ఇచ్చేసుకొని ఆ ఇంట్లో మా వాళ్ళు మా సార్ చేస్తారు సార్.
మళ్ళీ ఇంట్లో వంటలంతా మీరే కదా, మీరు చేస్తారా? ఆ, ఆ.
అందువల్ల చాలా హ్యాపీ అన్నమాట.
అంతే కదమ్మా, ఇద్దరు సపోర్ట్ చేసుకుంటే చాలా చేయగలుగుతాం మనం.
వెళ్ళండి సార్, మార్కెట్, గుడి, బస్ స్టాండ్, బీసెంట్ రోడ్, పబ్లిక్ ప్లేసుల్లోనే తిరుగుతాను నేను ఎక్కువ.
అంతే, ఈ చుట్టుపక్కల సిటీలో తిరుగుతాం. ఆహా.
ఎందుకంటే మాకు సెక్యూరిటీ ఉండాలి కదా, అందుకని చెప్పేసి అని నేను ఎక్కువ దూరాలు కూడా వెళ్ళను.
ఆ.
వాళ్ళు ఎంత ఇస్తామన్నా నేను వెళ్ళను.
ఇప్పుడు మేము హోంమంత్రి గారు చాలా గట్టమ్మాయి.
లేడీస్కి మేము ఎక్కినంత సేపు చాలా సెక్యూరిటీ సార్. వాస్తవంగా చెప్పాలి, చాలా మంది అన్నారు.
కరెక్టే. ఇప్పుడు ఏం చేయాలంటే అది స- భద్రత మీరు అన్నట్టు మహిళలు పెద్ద ఎత్తున ప్రోత్సహించి చేయాలి.
అవును సార్, ఎందుకంటే ఆడపిల్లలు కూడా జెంట్స్ ఆటోలు ఎక్కిన సేఫ్టీ ఉండట్లేదు.
అవును.
సో కాబట్టి మేము తిరిగినంత సేపు అయితే మాత్రం హ్యాపీ సార్.
బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడు మాధవ్ విజయవాడ న్యూ ఆర్ఆర్ పేటకు చెందిన సిహెచ్ నాయుడుకు చెందిన ఆటోలో ప్రయాణించారు.